మందుల గురించి రేటు విషయం కానీ పనితనం కానీ ఎలా ఉందంటారు ఒక మాటలో చెప్పండి.
రేట్ అయితే రైతుకి సరసమే సార్. ఇది పోయినసారి పునః మందులు కొన్నాం సార్. అది ఒక రౌండ్కి వచ్చేసి రెండు వేల ఒక వంద పడుతుంది సార్.
రెండు వేల ఒక వంద పడుతుంది.
రెండు వేల ఒక వంద. మళ్ళీ తెగులు మందు సపరేట్ తీసుకోవాలంటే అదొక ఎనిమిది ఎనిమిది వందలు. పురుగు మందు సపరేట్ సార్ మళ్ళీ అది.
మొత్తం నాలుగు వేల ఒక వంద అవుతుంది.
అయినా మళ్ళీ పని చేస్తుందో పని చేయదో తెలియదు సార్.
ఇప్పుడు దీనికి కొట్టినవు కదా పౌడర్ ప్యాకెట్లు అవి అవి ఎంత పడ్డాయి?
రెండు వేలు సార్.
రెండు వేలు. ఎన్ని ఎకరాలకు కొట్టినావు?
రెండు వేలు అంటే ఎకరానికి తీసుకొని రెండు ఎకరాలకు కొట్టినాం సార్.
రెండు ఎకరాలకు కొట్టారు, రెండు వేలు ఖర్చు వచ్చింది, అంతేనా?
రెండు వేలు సార్, అంతే సార్.
అంటే ఎకరాకి వెయ్యి పడ్డట్టు.
వెయ్యి రూపాయలు పడింది సార్. మన మందు పని చేస్తాం సార్,
రైతు మాటల్లో వినటం జరిగింది.
ఎర్ర చెట్లు కూడా కవర్ అయినాయి సార్.
ఎర్ర చెట్లు కవర్ అయినాయి, ఇంకా కొత్తగా అయితే రాలేదు. పాతవి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నాయి, అవి ఆగిపోయినాయి. ఇంకా కొత్త చెట్టు అయితే మాత్రం బ్రహ్మాండంగా పెరిగింది.
రాలేదు సార్.